శరవేగంగా పెరిగిపోతున్న భారీ మల్టీ స్టోరేడ్ బిల్డింగ్లపై ఆంక్షలకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతోంది. వెస్ట్ హైదరాబాద్తో పాటు ఈ మధ్య కాలంలో హైదరాబాద్ సిటీలో అన్ని వైపులా మల్టీ స్టోరేడ్ బిల్డింగుల సంఖ్య పెరిగిపోతోంది. దాంతో భవనాల ఎత్తుపై ఆంక్షలకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు విశ్వసనీయంగా తెలిసింది. ఆ ఆంక్షలు ఎలా ఉండబోతున్నాయో ఈ స్టోరీ చూసి తెలుసుకోండి. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరింకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోల సమాచారం కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. హైదరాబాద్ సిటీ భవనాల ఎత్తుపై పరిమితులు విధించనున్నారు. బెంగళూరు తరహాలో హైదరాబాద్లోనూ ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ అంటే ఎఫ్ఎస్ఐపై ఆంక్షలు పెట్టాలని revanth reddy ప్రభుత్వం తాజాగా నిర్ణయించింది. ఈ మేరకు భవన నిర్మాణ నిబంధనల్లో ఎఫ్ఎస్ఐ సడలింపుల విధి విధానాలను రూపొందించాలని అధికారులను ఆదేశించింది. దీంతో బెంగళూరులోని ఎఫ్ఎస్ఐ నిబంధనలు, మార్గదర్శకాలను రాష్ట్ర అధికారులు అధ్యయనం చేశారు. లోక్సభ ఎన్నికల తర్వాత ఎఫ్ఎస్ఐను అమలు చేసే ఉద్దేశంలో అధికార యంత్రాంగం ఉంది. ప్రస్తుతం బెంగళూరులో రోడ్డు వెడల్పును బట్టి ఎఫ్ఎస్ఐ కనిష్టంగా 1.75 నుంచి గరిష్టంగా 3.5 వరకు అనుమతి ఉంది. భవన నిర్మాణానికి ఎంత ఏరియా వరకు అనుమతులు ఇవ్వాలో నిర్ణయించేదే FSI, floor space index. Open ప్లాట్లో నిర్మాణానికి అనుమతించే మొత్తం బిల్డప్ ఏరియా, ప్లాట్ వైశాల్య నిష్పత్తిని ఇది సూచిస్తుంది. రోడ్డు వెడల్పును బట్టి ఎఫ్ఎస్ఐకి అనుమతి ఇస్తారు. ఉదాహరణకు 100 అడుగుల రోడ్డు వెడల్పు ఉన్న ప్రాంతంలో ఎకరం స్థలంలో నిర్మాణం చేపట్టాలంటే బెంగళూరులో అయితే 3 ఎఫ్ఎస్ఐ వరకు అనుమతి ఇస్తారు. ఎకరాకు 43,400 చదరపు అడుగులు, 1.30 లక్షల చదరపు అడుగుల బిల్డప్ ఏరియా వరకు నిర్మాణం చేపట్టవచ్చు. అంటే 2 బేస్మెంట్లు, గ్రౌండ్ ఫ్లోర్, 8 అంతస్తుల నిర్మాణం వస్తుంది. హైదరాబాద్లో అయితే ఎఫ్ఎస్ఐపై ఇప్పటి వరకు ఆంక్షలు లేవు. ఎంత ఎత్తైన నిర్మాణమైనా చేయొచ్చు. ప్రస్తుతం 100 ఫీట్ల రోడ్డున్న చోట ఎకరం స్థలంలో నివాస భవనాలకైతే 1.80 లక్షల చదరపు అడుగుల బిల్డప్ ఏరియా వరకు నిర్మాణానికి అనుమతి ఇస్తున్నారు.
ఈ బిల్డప్ ఏరియాలో గ్రౌండ్ ఫ్లోర్తో పాటు 20 అంతస్తుల వరకు నిర్మాణాన్ని చేపడుతున్నారు. ఒకవేళ బెంగళూరు తరహాలో ఇక్కడ కూడా గరిష్టంగా 3 FSIకి అనుమతిస్తే అప్పుడు ఎకరం స్థలంలో అనుమతి వచ్చేది 1.30 లక్షల చదరపు అడుగులే ఉంటుందని డెవలపర్లు చెబుతున్నారు. అంటే సుమారు 50,000 చదరపు అడుగుల మేర బిల్డప్ ఏరియా తగ్గుతుందని, 8 నుంచి 10 అంతస్తులు తగ్గిపోతాయని అంటున్నారు. హైదరాబాద్ సిటీ అభివృద్ధికి ఆకాశ హర్మ్యాలు కూడా ఓ ఇండెక్స్. ఆర్థికంగా, సాంకేతికంగా మనం ఎంత శక్తివంతులమో ఆకాశ హర్మ్యాలు చాటుతాయి. జీవనశైలి, కస్టమర్ల అభిరుచిలో మార్పులు వంటి పలు కారణాలతో హై ఎండ్ హైరైజ్ భవనాలకు డిమాండ్ ఏర్పడింది. విదేశాల్లో మాదిరిగా హైదరాబాద్లోనూ భవనాలకు అపరిమిత ఎత్తుకు అనుమతిస్తూ 2006లో అప్పటి ప్రభుత్వం జీవో 86ను తెచ్చింది. 2006కు ముందు సిటీలో 5 అంతస్తుల భవనాలు, అవి కూడా మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్ పరిధిలోనే ఉండేవి. అప్పుడు 95% అభివృద్ధి ఎంసీహెచ్ పరిధిలో, 5% మిగిలిన మున్సిపాలిటీల్లో జరిగేది. ఆ తర్వాత అభివృద్ధి సిటీ నుంచి నగర శివార్లకు విస్తరించింది. దేశ విదేశీ నిర్మాణ సంస్థలు అంతర్జాతీయ డిజైన్లు, ఎలివేషన్స్, 7 స్టార్ స్థాయిలో క్లబ్ హౌస్లు, ల్యాండ్స్కేపింగ్లతో భవనాల రూపురేఖలే మారిపోయాయి. ఆకాశ హర్మ్యాలతో జనసాంద్రత పెరగటంతో పాటు డ్రైనేజీ, రోడ్లు, నీరు వంటి అన్ని రకాల మౌలిక వసతులపై అదనపు భారం పడుతుంది. భూమి లభ్యత తక్కువగా ఉన్న ముంబై, బెంగళూరు వంటి నగరాల్లోనే ఎఫ్ఎస్ఐకు పరిమితులుండగా స్థలం లభ్యత ఉన్న హైదరాబాద్లో మాత్రం ఎలాంటి ఆంక్షలు లేవు. దీంతో స్థలం విస్తీర్ణంతో సంబంధం లేకుండా ఎత్తైన నిర్మాణాలు చేపడుతున్నారు. ఎఫ్ఎస్ఐ అమల్లోకి వస్తే నిర్మాణ పరిమితుల దృష్ట్యా భూముల ధరలు పెరిగి ఫ్లాట్ల ధరలు పెరుగుతాయని నగరంలోని ఓ డెవలపర్ చెప్పారు. దీంతో సామాన్యుని సొంతింటి కల మరింత దూరమవుతుందని భావిస్తున్నారు. బెంగళూరు మాదిరిగానే ఎఫ్ఎస్ఐపై ఆంక్షలు విధించాక హైదరాబాద్లోనూ బిల్డర్ల నుంచి స్పెషల్ ట్యాక్స్ వసూలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు విశ్వసనీయ సమాచారం. ఈ మేరకు పలు డెవలపర్ల సంఘాలతో సర్కారు పెద్దలు చర్చించినట్లు సమాచారం. ఈ క్రమంలోనే కొన్ని నెలలుగా హైరైజ్ భవన నిర్మాణ అనుమతులను నిలిపివేసినట్లు తెలిసింది. నివాస, వాణిజ్య భవనాలకు వేర్వేరుగా ఈ ట్యాక్స్ ఉండనుంది. చదరపు అడుగుకు 50 నుంచి 75 రూపాయల చొప్పున ట్యాక్స్ వసూలు చేసే అవకాశం ఉంది. చిన్న, మధ్య తరహా బిల్డర్లపై భారం పడకుండా తొలుత 1,00,000 చదరపు అడుగులకు మించి నిర్మించే ప్రాజెక్టులకు మాత్రమే వసూలు చేయాలని నిర్ణయించినట్లు తెలిసింది.
ఈ ట్యాక్స్ అమల్లోకి వస్తే ఆ మేరకు ఫ్లాట్ల ధరలు పెరిగే అవకాశం ఉంటుందని బిల్డర్లు చెబుతున్నారు. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని ఆన్ చేయండి.